హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు నేను ఆరెంజ్ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఫ్రెండ్స్, నేను ఆరెంజ్ అనే అనేవి ఇలాగా కలర్లో ఉంటే మనం వాటిలోని షుగర్ వేసుకునే పని ఉండదు, చాలా తీయగా ఉంటాయండి. పచ్చిగా ఉన్నవి తీసుకోకండి, కొంచెం అవి పుల్లగా ఉంటాయి, ఇవైతే తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. వీటిని నేను పైన పొట్టు వలిచేసుకుని ఈ విధంగా లోపల ఉంటాయి కదండి తొనలని వలిచేసుకుని వైట్ ఏమీ లేకోకుండా ఇలాగా ఒక బౌల్లో వేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. మనం ఇప్పుడు జ్యూస్ని ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది జ్యూసులు చేసుకునే మిషన్ అండి. మనం దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఫ్రెండ్స్, ఇక్కడ మూత ఉంటుందండి, ఇది తీసేసుకోవాలి. మనం ముందుగా తొనలు ఉంటాయి కదండి ఆరెంజ్, వాటిని ఇందులో వేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత ఈ మూతని ఇలా నొక్కి పట్టి ఫ్రెండ్స్, మనం ఇక్కడ వేస్ట్ పోవడానికి ఇక్కడ ఒక గ్లాస్ కానీ లోటా కానీ పెట్టేసుకోవాలండి. మనం చేసుకున్నప్పుడు జ్యూస్ అంతా ఈ గ్లాస్లోకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు మనం ఎలా తిప్పాలంటే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఇంకొన్ని వేస్తున్నానండి. దీన్ని ఇలా నొక్కి పెట్టేసి మనం చేసుకున్న జ్యూస్ అంతా గ్లాస్లోకి వెళ్తుందండి, వేస్ట్ అంతా లోటాలోకి వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి ఆరెంజ్ జ్యూస్. ఇలా మిషన్తో అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇందులో షుగర్ కూడా యాడ్ చేసుకోక్కర్లేదు. మీకు కూలింగ్ కావాలనుకుంటే ఇలాగా జ్యూస్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే కమలాకాయని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇలా జ్యూస్ చేసుకుంటే అలా కూడా చేసుకోవచ్చండి. తొనలు అయిపోయినాయి, ఇంకొన్ని వేస్తున్నానండి. ఇలాగ మనం తొనలన్నిటిని ఇందులో వేసేసుకొని దీన్ని ఇలా నొక్క పెట్టేసి చేసుకోవడమే ఫ్రెండ్స్. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకొన్ని వేద్దామండి.
ఫ్రెండ్స్, జ్యూస్ అయితే చూడండి, నేనైతే ఒక ఆరు వరకు తీసుకున్నానండి కమలాకాయలు. నేను సగమే వేసానండి, ఒక గ్లాసు అయింది. ఇంకో సగం వేస్తే ఇంకో గ్లాస్ అవుతుందండి. చక్కగా మనం ఒక కిలో తీసుకున్నామంటే ఐదారుగురికి చక్కగా వచ్చేస్తుందండి జ్యూసు. ఇది చాలా హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ఇది ఒక గ్లాస్లోకి వేసేస్తానండి. ఫ్రెండ్స్, మీరు కమలాకాయలు తీసుకునేటప్పుడు కొంచెం కలర్ ఉన్నవి తీసుకోండి, పచ్చి తీసుకోకండి, పుల్లగా ఉంటాయండి. ఫ్రెండ్స్, కమలాకాయ జ్యూస్ రెడీ అయిపోయిందండి. నేనైతే సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాను. ఫ్రెండ్స్, మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.